హాయ్ పిల్లలు, మనం ఒక మంచి కథ చెప్పుకుందామా? ఈరోజు మన కథ పేరు పిల్లలు ప్రకృతి అనుబంధం. అనగనగా రామాపురం అనే అందమైన పల్లెటూరు. ఆ ఊరి మధ్యలో మామిడి చెట్టు. ఆ చెట్టు కిందన స్నేహితులందరూ కలిసి ఆడుకునేవారు. ఆ చెట్టు ఎంతో రుచికరమైన పండ్లను ఇచ్చేది. ఆ పిల్లలు దాని నీడలో కూర్చొని ఎన్నో కథలు పంచుకునేవారు. ఒకరోజు ఆ చిన్నారి బృందం ఆ చెట్టు కొమ్మపై ఉన్న ఒక్క పక్షిగూడుని చూశారు. అక్కడ చిన్న చిన్న పక్షి పిల్లలు ఆకలితో అల్లాడుతున్నాయి. పిల్లలు ఏమి చేసినా అవి తినడానికి ఏమీ దొరకలేదు. అప్పుడు పిల్లలు అందరూ కలిసి మామిడి చెట్టు నుంచి తీపి మామిడి పండ్లు కోసి పక్షి పిల్లల ముంగిట పెట్టారు. కొన్నాళ్లకు ఆ పక్షి పిల్లలు పెద్దయ్యాయి, ఎగరడం నేర్చుకున్నాయి. ఆ పక్షులు రోజు ఆ పిల్లల దగ్గరకు వచ్చి చిలిపిగా పాటలు పాడేవి. ఈ కథ మంచి సందేశాన్ని అందిస్తుంది. చెట్టు, పిల్లలు, పక్షులు మధ్య ఒక గొప్ప అనుబంధం ఏర్పడింది. ఇలా చెట్లను స్నేహంగా పెంచుకుంటే అవి మనకు పళ్ళను ఇస్తాయి, నీడనిస్తాయి, ఇంకా మనం ఊహించని అనుబంధాలను కూడా మనకు అందిస్తాయి. మనమందరం చెట్లు నాటుదామా మరి? Thank you.